అందరికీ నమస్కారం, GR antiques స్వాగతం. నా ఛానల్లో మన పూర్వీకులు పెద్దలు వాడినటువంటి పాత తరం వాడినటువంటి వస్తువులన్నీ కూడా ఒక 50, 100 అంతకంటే ఎక్కువ ఏళ్లకు పైబడినటువంటి వస్తువులన్నీ కూడా మీకు చూపిస్తాను. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈరోజు మన పూర్వీకులు వాడినటువంటి కొన్ని బెడ్ ల్యాంప్స్ని మీకు చూపించదలుచుకున్నాను. మరి మనకి ఇవన్నీ కూడా 50, 60 దశకముల్లో వచ్చినటువంటి బెడ్ lamps అండి. మరి ఆ రోజుల్లో ఎలక్ట్రిసిటీ అన్నదే రేరు, చాలా ఒక స్టేటస్ ఉన్నవారికి మాత్రమే ఎలక్ట్రిసిటీ ఉండేది. దానికి అనుగుణంగా ఈ ల్యాంప్స్ను కూడా ఎంతో అందంగా తీర్చిదిద్ది వీటిని ఉపయోగించేవారు. ఇది చూశారు కదా, దీన్ని ఇత్తడితో తయారు చేశారండి ఈ ల్యాంప్. ఇక్కడంతా కూడా చాలా బ్యూటిఫుల్ వర్క్ చేశారు. ఈ వర్క్ చూస్తే ఇది మరొక 60 సంవత్సరాలు దాటినా సరే ఎక్కడా కూడా చెక్కు చెదరకుండా ఈ వర్క్ అంతా ఉంది. మొత్తం ఈ ల్యాంప్ మీద ఈ ఫ్లవర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇది చాలా మరి బాగా వర్కింగ్ కండిషన్లో ఉంది. ఈ ల్యాంప్ని ఈ విధంగా మనం ఓపెన్ చేయవచ్చు. ఓపెన్ చేస్తే 2 పార్ట్స్ కింద ల్యాంపు మనకి ఓపెన్ అవుతుంది. ఇక్కడి నుంచి మనకి వైరు, ఇక్కడి నుంచి తీసుకుని వైరు ఈ లోపల నుంచి దీనికి ల్యాంప్కి ఈ విధంగా కనెక్షన్ ఇవ్వచ్చు. కనెక్షన్ ఇచ్చి దీన్ని పనిచేస్తుందండి. ఇప్పుడు కూడా చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉన్నాయి. మరి ఇవన్నీ కూడా ఇది చూడండి, ఈ ల్యాంపు ఇది డిఫరెంట్గా ఉంది, డిఫరెంట్ షేప్స్లో ఉంది. ఇక్కడ మనకి ఈ ల్యాంప్కి ఇక్కడ కూడా వాలర్ ఇచ్చారు, ఇక్కడ ఎలక్ట్రిసిటీ వాలర్ ఇచ్చారు. అంటే 2 lamps పెట్టుకోవచ్చు ఇది ఈ ల్యాంప్కి. ఇది మన మొత్తం ఈ వర్క్ కూడా డిఫరెంట్గా ఉందండి. ఓపెన్గా మనకి బల్బ్ వెలిగిన తర్వాత లోపల వెలుతురు అది కూడా కనిపించడానికి ఇచ్చారు. ఇక్కడ ఫోల్డ్లు కూడా పెట్టారండి డిఫరెంట్ కలర్స్లో. ఇవి నైట్ టైం మన లైట్ వేసినప్పుడు చాలా లుక్ అది చక్కగా కనిపిస్తుంది. ఇది ఓపెన్ చేసి ల్యాంప్ చూద్దాం. ఇది ఓపెన్ అయిందండి. ఈ విధంగా ల్యాంప్ ఉంది. ఇది ప్రస్తుతం మనం దీన్ని ఆపరేట్ చేసి చూద్దాం, పనిచేస్తుంది. మళ్ళీ ఈ విధంగా మనం క్లోజ్ చేసుకోవచ్చండి ల్యాంప్ని. అదేవిధంగా మళ్ళీ ఇక్కడ కూడా మనం దీన్ని ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుంది. ఇక్కడ వాలర్ పెట్టి ఇక్కడ కూడా మనం ఒక ల్యాంప్ని ఫిట్ చేసుకోవచ్చండి. ఇది కూడా దీని వయసు ఒక 60 నుంచి 70 ఏళ్ళకు పైబడినటువంటి ల్యాంప్. మరి ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి వస్తువు ఇది, చాలా బరువుగా ఉంది. ఈ వర్క్ అంతా మనకి ఆసియా ఖండంలో చాలా దేశాల్లో ఈ షేప్ lamps మనకి వాడేవారు. ఈ వర్క్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇదంతా కూడా ఇత్తడి చేసి ఇత్తడితో మరలా పైన డిజైన్ చేశారండి. మొత్తం hand work, hand made item. ఇది కూడా మనకి సుమారుగా 2 అడుగులు ఉంది. ఇది ఓపెన్ అవుతుంది. దీన్ని కూడా మనం ఈ విధంగా ఓపెన్ చేసి చూడొచ్చు. ఓపెన్ చేసి మనం పెట్టవచ్చు. ఇది కూడా ల్యాంప్ పనిచేస్తుందండి ప్రస్తుతం. చాలా బ్యూటిఫుల్ ఐటమ్స్ అండి. మరి ఇటువంటి ఐటమ్స్ని మీరు ఎప్పుడైనా చూస్తే మీ ముందు తరాల మీ ఇంట్లో వాడినటువంటి సందర్భం ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఇది చూడండి, ఇది చాలా రేర్ ఐటము. మనకి పెద్ద సైజు. సాధారణంగా ఈ సిప్ షేప్స్లో మనకి lamps ఇండియాలో ఎక్కువ వాడారండి, బెడ్ lamps. ఇక్కడ చూస్తే మనం ఈ విధంగా బల్బ్ పెట్టుకోవచ్చు. దీనికి ఇక్కడ వాల్ర్ ఇచ్చారు ఎలక్ట్రిసిటీ. నెక్స్ట్ ఈ వర్క్ అంతా కూడా జాలీ వర్క్ అంటారండి. ఈ డిజైన్ కానీ ఇదంతా కూడా మొత్తం ఇక దీనికి లెగ్స్ కానీ ఇదంతా ఇచ్చారు. సుమారుగా అడుగున్నర ఎత్తు ఉంది ఈ బెడ్ ల్యాంపు. చాలా పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. మరి ఈ బెడ్ ల్యాంప్స్లో సిప్ షేప్స్లో డిఫరెంట్ షేప్స్ ఆ రోజుల్లో వచ్చేవండి. ఇది దీనికంటే కొంచెం చిన్న సైజు బెడ్ ల్యాంప్ అండి. ఇది ఇత్తడంతా కూడా పసిడి ఇత్తడి అంటారండి, అంటే బంగారంలా ఉన్నది. ఇది ఒరిజినల్ అండి, ప్యూర్గా చాలా బాగుంది. దీంతో వస్తువులు చేస్తే ఈ షైనింగ్ మనం శుభ్రం చేసుకుంటే చాలా నీట్గా ఉంటాయండి. ఇవి చూడండి, ఈరోజు ఇప్పుడు వీటిని ఒకసారి ఆపరేట్ చేసి చూద్దాం. లైట్లు వేద్దామండి, ఎలా వెలుగుతున్నాయో ఏంటో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. చూసారా కదా ఎంత ఈ లైటింగ్ అది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చక్కగా నైట్ టైం పూర్తిగా చీకటి అయితే చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయండి. మరి మీరు ఎప్పుడైనా సరే ఇటువంటి lamps చూస్తే వీటిని మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి వీడియోని లైక్ చేయండి, ముందుగా వీడియో లైక్ చేయండి. లైక్ చేసి మనకి చేయడం వల్ల మరి నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది, ఎక్కువ మందికి వీడియో చేరుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.